నమస్కారం. శుక్రవారానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు కళారంగానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. ఎవరైనా సినిమా, టీవీ రంగాల్లో అద్భుతంగా రాణించాలన్నా, సంగీత నాట్య రంగాల్లో తారాస్థాయికి వెళ్ళి కీర్తి ప్రతిష్టలు ధనము సంపాదించాలన్నా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. పరిహార శాస్త్రంలో చెప్పిన ఆ పరిహారాలు పాటించుకుంటే కళారంగంలో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కళారంగంలో అత్యుత్తమ స్థాయిలో ఉండాలంటే, సంగీత నాట్య రంగాల్లో అద్భుతమైన స్థాయిలో ఉండాలంటే గణపతికి ఎర్రగన్నేరు పూలంటే ఇష్టం. ఎర్రగన్నేరు పూలతో గణపతిని పూజిస్తూ ఒక సులభమైన మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం సుముఖాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ ఎర్రగన్నేరు పూలతో గణపతిని పూజిస్తే కళారంగంలో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు. అలాగే గణపతి అష్టకం అని ఉంటుంది. ఆ అష్టకాన్ని రోజు చదువుకున్నా లేదా బుధ శుక్రవారాలు చదువుకున్నా కూడా సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అద్భుతమైన స్థాయికి ఎదగవచ్చు. కళారంగంలో విశేషంగా రాణించాలంటే ప్రతి నెలలో చవితి తిథి రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ చవితి రోజు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడి ఫోటో దగ్గర లేదా వినాయకుడి విగ్రహం దగ్గర కొన్ని పుస్తకాలు, కొన్ని పెన్నులు ఉంచండి. మీరు కళారంగంలో అవకాశాల కోసం వెళ్ళేటప్పుడల్లా గణపతి దగ్గర ఉంచినటువంటి పుస్తకము, పెన్ను ఎవరికైనా ఇచ్చి వెళుతూ ఉండండి. ఇలా పుస్తకాలు, పెన్నులు ఇస్తూ ఉన్నట్లయితే కళారంగంలో విశేషంగా రాణించవచ్చు. అలాగే సరస్వతీదేవి హంసవాహనం మీద కూర్చొని ఉన్నటువంటి చిత్రపటాన్ని గృహంలో ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటానికి నమస్కారం చేసుకుని సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అవకాశాల కోసం కార్యనిమిత్తమే వెళ్ళండి. దానివల్ల కూడా కళారంగంలో మంచి అత్యుత్తమమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే కళారంగంలో రాణించాలంటే శుక్రవారం పూట ఒక ప్రత్యేకమైన దానం ఇవ్వాలి. ఆ దానం ఏంటంటే ఒక అరిటాకు తీసుకొని ఒకటింబావు కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, కుంకుమ పువ్వు, సుగంధ ద్రవ్యాలు వీటన్నిటినీ కూడా ఆ ఆకులో ఉంచి శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయంలో దానం ఇవ్వండి. ఈ ప్రత్యేకమైన దానం వల్ల కూడా కళారంగంలో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే రాజరాజేశ్వరీ దేవికి సంబంధించిన ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని అనునిత్యము పఠించడం ద్వారా కూడా కళారంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి ఎవరైనా సరే సంగీత రంగంలో అద్భుతమైన స్థాయికి ఎదగాలన్నా, నాట్య రంగంలో అద్భుతమైన స్థాయికి ఎదగాలన్నా, కీర్తి ప్రతిష్టలు డబ్బు సంపాదించాలన్నా, సినిమా టీవీ రంగాల్లో విశేషంగా రాణించి ఉన్నత స్థాయికి చేరాలన్నా గణపతిని ఎర్రగన్నేరు పూలతో పూజిస్తూ ఏ సులభమైన మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం సుముఖాయ నమః. అలాగే లలితా అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రాన్ని రోజూ పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీ రాజమాతంగి అయి నమః. ఈ మంత్రాలు జపించుకోండి, ఈ పరిహారాలు చేసుకోండి. సినిమా టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అత్యద్భుతమైనటువంటి స్థాయికి ఎదగండి. స్వస్తి.